హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం ఉగాది సందర్భంగా అయితే కళ్ళు దావత్ అయితే చేసుకుందాం. పొద్దుగాల గౌన్లైనకైతే ఫోన్ చేసినాం. ఇప్పుడు ఆ గౌన్లైన కాడికి కళ్ళుకైతే పోదాను. మొత్తానికైతే గౌన్లైన కాడికి వచ్చేసినాం. ఒక ఇరవై సీసాలు అయితే కళ్ళు తీసుకున్నాం. ఇప్పుడైతే కళ్ళు లొకేషన్కి అయితే మనం అనుకున్న ప్లేస్కి అయితే పోవాలి కళ్ళు తీసుకొని. ఇప్పుడు మనం దారి మధ్యలో మా చడ్డీ దోశ ఒకటి కలిసిండు, వాని కూడా పట్టుకుని పోతున్నాం ఇక కళ్ళు కాడికి.
ఎప్పుడో పొద్దుగాల పది గంటలకు స్టార్ట్ చేద్దామంటే పన్నెండు అయింది. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయ్యి కాలేదు. మా వాళ్ళు ఇంకా చికెన్ తెచ్చే కానే ఉన్నారు. ఇంకా ఫైనల్గా కళ్ళు లొకేషన్కి అయితే వచ్చినాం.
చుట్టూ పొలాలు, మధ్యలో మేము, మాతో పాటు కళ్ళు. ఎయ్ ఎల్లయ్య బావ ఎల్లయ్య బావ వేసుకోవాలి ఇప్పుడు మా వాళ్ళందరూ. మామూలుగా ఉండదు మా వాళ్ళతో ఇప్పుడు. ఇక కళ్ళుతో పాటు రెండు కేజీల చికెన్ కూడా తెచ్చుకున్నాం. అలాగే ఇంకో కేజీ మందం ఉలకాయలు కార్జాలు అంతా ఫ్రై చేయించుకొని వచ్చినాం. రెండు కేజీల చికెన్ కూడా అలాగే ఫ్రై చేయించినాం మేమైతే. ఇక చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఏం లేదు ఇక లేపుడే లేపుడు ఇవాళ. ఉగాది పండుగ అంతా మాకాన్నే ఉంది ఇలా.
చేసిండేమో మనం అప్పుడు
కళ్ళు బాటిల్ మూత తీయడం అయితే మర్చిపోయినాం. దాని నిండా గ్యాస్ పట్టింది. ఓపెన్ చేస్తే మొత్తం పొంగుడే పొంగుడు ఇలా కళ్ళు అంతా.
చాలు పట్టు పంపు.
చేశారు. ఏయ్ నింపా.
పోరగాళ్ళ కళ్ళు దావత్ టైటిల్.
మరి అట్లాంటి వీడియో తీద్దాం. అరే రా మనం ఇలా కళ్ళు తాగు. స్పీడ్ పెడతావా? మోషన్ స్పీడ్ పెట్టొచ్చా?
యా
దబ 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 పోసి పాట పాడతావా అన్న?
నా వాయిస్ ఒకటి వస్తుంది.
వాయిస్ మన డబ్బింగ్ కొడతారు. ఈ రోజు మేము వచ్చేసి ఎల్లిపిల్లికి వచ్చేసాం. మొదలు మనం.
Hi my dear subscribers, I wish you once again happy Ugadi all of you. ఇలాంటి ఉగాది పండుగలన్నీ మరెన్నో జరుపుకోవాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కళ్ళు దావతనైతే ముందుకు కొనసాగిద్దాం. ఇప్పుడైతే మనకు
ఆగింది చూసినావు కదా అది అది.
ఇప్పుడు కూర్చున్న ప్లేస్ కాడికైతే ఫుల్ ఎండగా వచ్చింది, గాలి కూడా వస్తలేదు. అందుకే సప్పుడు చేయక వేరే కాడికి పోదామని చెప్పేసి మళ్ళీ వేరే దగ్గరికి అయితే వచ్చినాం కళ్ళు తీసుకొని. ఇక్కడికి రాగానే మళ్ళీ గౌన్లోడు బాటిల్ కావాలని చెప్పేసి బాటిల్ అంటే మళ్ళీ వేరే బాటిల్ తీసుకొచ్చి బాటిల్ అంతా కళ్ళు దాంట్లో పోసినాం. ఆ బాటిల్ ఇచ్చి వచ్చినాం, ఇంక అయిపోయింది. ఇప్పుడే బర్ల కొట్టుకుపోయే తాట వచ్చి రెండు గ్లాసులు అయితే అయిపోయిండు మనోడు, మంచి ఫామ్లో ఉండు. ఇప్పుడు ఏం లేదు, ఒక బాక్స్ పెట్టుకొని మంచి ఊపున్న పాటలు వేసుకొని డ్యాన్స్ చేయడం ఇక మామూలుగా ఉండదు మనతో ఇప్పుడు. ఇక
మళ్ళీ నన్ను తీయకండి.
తీయకుర్రి హాస్పిటల్
హైలైట్ అయితే బ్రో, ఏం కాదు.
బాబాయ్ మనం పోయారు కాదు వస్తుంది మనం పోదాం. అన్నదే పాట. ఏది పాట?
అరే నల్ల సీర కట్టుకున్నవే ఓ సీర కట్టుకున్నవే ఓ చిన్నదాన వయ్యారంగా పోతున్నావే.
ఒక అన్నది అలా
పొగలాడి వాళ్ళు జడాతో ఓ చిన్నదాన నా మనసుకు జతవైనవే.
మునిగి పాల్ప
పిల్ల పంచ కట్టుకోనిరో ఓ పిల్లగాడ నా దరికి వస్తున్నారు.
ఓ నాయనో అడగనివే
ఒకటి ఒకటి బో ఏయ్
నీ ఛానల్ ఇచ్చిపోయా మరి పోయేటప్పుడు ఫేమస్.
ఏ లేవా ఏయ్ నువ్వేం చేస్తున్నావు మరి? మన గంటసేపు ఉండదు, బాగా కళ్ళు కనపడాలి. పాట పాట వేరే వేరే ఎంతసేపు ఉండదు పాట. రాను రాను పెట్టు. ఏయ్
పెట్టి.
ఫైనల్గా అయితే మేము చేసుకున్న ఉగాది పండుగ కళ్ళు దావత్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇక సప్పుడేక ఇంటికి పోయి ఓ ముద్ద తిని మళ్ళీ సాయంత్రం పట్నం పోవాలి. Bye friends.